నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. సమ్మర్లో కూడా మంచి పళ్ళ హార్వెస్ట్ చేసుకున్నానండి. అదేదో మీకు చూపిస్తాను రండి. స్వీట్ నారింజ ఇవన్నీ రెడీ అయినాయి. మొన్న ఎల్లో కలర్ రాలేదు, ఇప్పుడు ఎల్లో కలర్ వచ్చినాయి. చూసారా ఎంత బాగా రెడీ అయినాయో. ఇప్పుడు ఈ గుత్తు మొత్తం కట్ చేస్తాను. 5 కాయలు ఉన్నాయి. ఈ కొమ్మ ఎరగొట్టేస్తే సరిపోతుంది. ఆ కొమ్మ అలా కట్ చేస్తే ఆ కాయ అంతా ఇదిగోండి 5 కాయలండి. ఇదిగోండి చూసారా, చక్కగా అన్నీ పెద్ద పెద్ద కాయలు, అరచేయి దాటిపోయినాయండి పెద్ద కాయలు. 5 కాయలు మొత్తం. ఇది కొద్దిగా కలర్ రాలేదు కానీ ఇది కూడా మరి ఆ కాయలతో జంటగా అన్నీ కలిపి ఉన్నాయి కదా. ఇలాగా 5 కాయలు. చూసారా ఎంత పెద్ద కాయ ఉందో ఒక్క కాయ. ఇప్పుడు ఏది ఇదిగోండి ఈ కాయ చూసారా చక్కగా ఎంత పెద్ద కాయ వచ్చిందో. ఇంకా ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఈ జంటగా ఉన్నాయి. ఈ కొమ్మ ఒక్కొక్క కాయ కట్ చేస్తాం, ఎందుకంటే పూత కూడా ఉంది బాగా. చూపించండి కాయలు. 2 కాయలు, 3 పెద్ద పెద్ద కాయలండి. చాలా పెద్దగా అయినాయి, రెడీ అయినాయి అని కోసేస్తున్నాం. ఇంకొక 2 కాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తాను. దీంట్లో ఒక కాయ కోస్తానండి, కొద్దిగా పెద్దగా అయింది. రెండోది మాత్రం ఇంకా చిన్నగానే ఉంది, ఇది ఒక్కటే కోస్తా. బరువుకి కొమ్మ, అది ఈ కొమ్మకే మొన్న ఒక 5 ఉన్నాయి, ఇప్పుడు ఒక 5, మొత్తం 10 కాయలకి అంత బరువు వంగిపోయింది. ఇది కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది ఇలాగా. ఈ పూత వచ్చినప్పుడు పాతకాయలు తీసేస్తే మనకి పూత మళ్ళీ మనకి మళ్ళీ కాయలు కొత్తవి వస్తాయి కదా. పూత వస్తున్నాయండి మళ్ళీ కొత్తగా చిగురు వచ్చి కాయలు రెడీ అయినాయి కదా, అవి కూడా పెద్దవి అవుతున్నాయి. ఇంకో కాయలు ఇలాగా ఈ సైజు కాయలు రెడీ అయినాయి. ఈ సైజు కాయలు కూడా చాలా ఉన్నాయి. ఇట్లాగా అలా కాయలు వస్తున్నాయి బాగానే. ఇంకో కాయ కూడా వచ్చిందండి చూడండి, ఇలాగ ఇన్ని కాయలు వచ్చినాయి. ఇదిగోండి మొత్తం 7 కాయలు వచ్చినాయండి. సరే అండి, వాటర్ యాపిల్స్ చాలా ఎక్కువ వచ్చినాయి ఈసారి. నేను ఇట్లా ఎరువులు ఇవ్వడం వల్ల చాలా మంచిగా తయారైనాయి. గుత్తులు గుత్తులు అనమాట, చాలా గుత్తులు పడ్డాయండి ఇట్లాగా. ఇదిగోండి చూసారా ఎన్ని గుత్తులు పడ్డాయో.
చాలా ఎక్కువ పడ్డాయి. ఇవన్నీ గుత్తులే, మాకు వెలుతురులో కనబట్టలేదు కానీ అసలు ఎంత బాగున్నాయంటే గుత్తులు. చూసారా ఎన్ని వచ్చినాయో ఈ కొమ్మకి కాండానికి ఇలాగా దాదాపు ఒక 100 కాయల దాకా వచ్చినాయండి. దాదాపు చాలా కాయలు వచ్చినాయి, 100 కాయల దాకా వచ్చినాయి. ఇవన్నీ ఇదిగో చూసారా, కాండానికి కూడా ఇట్లాగా పెద్ద అదే కొమ్మ ఉంటుంది కదా, కొమ్మకు కూడా ఇట్లా వచ్చినాయి. అయితే ఇదంతా చాలా ఉన్నాయి. ఇదిగోండి వాటర్ యాపిల్స్ చాలా బాగా వచ్చినాయి. ఒక 25 కాయల దాకా వచ్చినాయండి. ఇట్లా ప్రతిరోజు ఒక 10, 15, 20, 25 ఇట్లా వస్తున్నాయి. చూడండి సీతాఫలాలు సమ్మర్లో కూడా చక్కగా మంచిగా రెడీ అయినాయి ఇవన్నీ. ఇదిగో చూసారా పెద్ద పెద్ద కాయలు, చాలా పెద్ద కాయలు వచ్చినాయి. ఈ కళ్ళు ఇప్పినట్టు ఎల్లో కలర్ వచ్చినాయి అండి. ఇవి ఎల్లో కలర్ వచ్చినాయి. ఇప్పుడు నేను వీటిని హార్వెస్ట్ చేస్తాను. సీతాఫలాలండి చక్కగా రెడీ అయినాయి, కళ్ళు ఇప్పినాయి. ఇప్పుడు ఒక్కొక్క కాయ కోస్తాను. ఇదిగోండి కాయ చక్కగా కళ్ళు ఇప్పినాయి కదా, ఇట్లా ఉన్నప్పుడు మనం కోసేసుకోవాలి. ఇంకో 4 కాయలు ఉన్నాయి. అదిగోండి ఇదిగో ఇక్కడ ఉంది ఒకటి.
కోసేయచ్చు.
కళ్ళు ఇప్పిందిగా కోసేయచ్చు. ఇదిగోండి మొత్తం ఇట్లా 3 కాయలు.
ఇది కూడా కోసేద్దాం.
ఇది కూడా కోసేయచ్చు, నాలుగో కాయ ఇది. ఇది కూడా కోయచ్చు. ఈ 4 కాయలు అయితే రెడీ అయిపోయినాయి.
ఈ వర్షం వస్తే కుళ్ళిపోతుంది.
మళ్ళీ కొన్నాళ్ళు అవుతే పాడవుతాయి. స్వీట్ నారింజ ఒక 7 కాయలు ఉన్నాయి. సీతాఫలాలు ఇదైతే మెత్తగా అయింది, ఇది కొద్దిగా ఇట్లాగా 4 సీతాఫలాలు. చూసారుగా సమ్మర్లో కూడా చాలా మంచిగా ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.